ఇక్కడ మన guvvalabalaraju ఏమంటున్నాడంటే, కావాలనే నన్ను ఓడించారు, బీఆర్ఎస్ అధినాయకత్వం అండగా ఉండలే, నాపై హత్య కుట్రలు జరిగినా స్పందించలేదు, ప్రజల గురించి ఆలోచించే పార్టీలో చేరుతా మాజీ ఎమ్మెల్యే guvvalabalaraju. ప్రజల గురించి ఆలోచించే పార్టీ ఏం కనబడుతుందంటే గువ్వల బాలరాజుకు ఇప్పుడు bjp పార్టీ కనబడుతుంది. congress ఎందుకు కనబడతలేదంటే congress చేతిలో ఓడిపోయింది కాబట్టి కొంత కోపం ఉంటుంది ఎవరికైనా, కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు bjp ఒకటే కనబడుతుంది. ఆడ ఉన్నాయి ఈ రెండే పార్టీలల్లో bjp కనబడుతుంది. అక్కడ ఏంటంటే ఎక్కడ అడిగితే అక్కడ సీట్ ఇస్తారు. ఇప్పుడు ఈయన బీఆర్ఎస్ నుంచి బయటికి ఎందుకు వచ్చిండు, ఇప్పుడు ఆ ఫామ్ హౌస్ కేసు ఏమైంది, అప్పుడు ఈయన ఎందుకు దొరికిండు అంటే ఈయన పోయి ఫామ్ హౌస్లో కూర్చోగానే పోలీసులు ఎందుకు వచ్చారు అక్కడికి అంటే ఫోన్ ట్యాపింగ్ చేస్తేనే వీళ్ళు అడుగు అడుగు ఎక్కడ తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది మొత్తం పూర్తి సమాచారం ఉంది వాళ్ళ దగ్గర. కాబట్టి వీళ్ళని పోయి పట్టేసారు. పట్టేసినాక ఎట్లా అంటే మన ఇక కుక్కిన పేను సచ్చిన పామును కాక ఎట్లయితే పట్టి పీడిస్తారో ఆ రకంగా బాలరాజును మాత్రం ఒత్తి ఒత్తిసి పెట్టిరు. ఇక ఇప్పటికి లాస్ట్కి ఏం చేసారు, ఫైనల్గా బీఆర్ఎస్ని bjpలో విలీనం చేద్దామన్న ఆలోచన వచ్చింది వాళ్ళకు. మీ విలీనం చేస్తారా లేకుంటే పొత్తు పెట్టుకుంటారా? పొత్తు పెట్టుకుంటే ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ఆయనకు ప్రధాన కార్యదర్శి ఇచ్చిర్రు. ఇప్పుడు ఆయన అచ్చంపేట ఆయనే, ఈయన అచ్చంపేట ఆయనే. ఇప్పుడు ఏం చేస్తారు, ఆర్ఎస్ ప్రవీణ్కు ఉన్నంత ప్రాధాన్యత గువ్వల బాలరాజుకు లేదు బీఆర్ఎస్లో. ఆయన రేపు నెక్స్ట్ ఖచ్చితంగా ఎమ్మెల్యే సీట్ అడుగుతాడు, తీసుకుంటాడు కూడా జబర్దస్త్గా. ఆయన కమిట్మెంట్తో అందులో చేరిండు, ఆ లెక్క ప్రకారమే తీసుకుంటాడు. కాబట్టి ఈయనకు సీట్ ఇవ్వకపోవచ్చు అక్కడ, అది కూడా ఒక రీజన్ కావచ్చు. రీజన్ ప్లస్ ఇంకేంటంటే ఎప్పుడో పోయి bjpలో చేరాల్సిన ఆయన, ఎమ్మెల్యేగా ఉండి చేరాల్సిన ఆయన ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేగా పోయి జాయిన్ అవుతుండు. అయినా కానీ ఇప్పుడు దీంతో పాటు ఏంటంటే వాళ్ళకు bjpలో మెర్జ్ అనేది కంపల్సరీ జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు, సిబిఐ కేసులు, గొర్రెల స్కాము, ఔటర్ రింగ్ రోడ్డు కుంభకోణము, కాళేశ్వరము, ధరణి, అంటే ఏ స్కీమ్ ఓపెన్ చేసినా ప్రతి స్కీమ్ ఒక స్కాము. దళిత బంధుది కూడా అదొక పెద్ద స్కామే. ప్రతి దాంట్లో చేపల పంపిణీ దాంట్లో స్కామే, అది ఆ స్కీమ్లో కూడా స్కామే, అంత స్కాములు. కాబట్టి ఈ స్కాముల నుంచి బయటపడాలంటే వాళ్ళు పార్టీని మెర్జ్ చేయాల్సిందే. ఎందుకంటే 1, 2 అంటే ఏదైనా పొత్తు పెట్టుకుందాం, మా మద్దతు మీకే, మొత్తం మా ఎంపీ సీట్లు మొత్తం మీకే అవుతా అంటే ఎంపీ సీట్లు కూడా లేవు గోసి. కానీ మనం ఏంటంటే ఉదాహరణకు అనుకుందాం, త్వరలో ఏమైనా గెలిస్తే అట్లా అనుకుందాం, కానీ అది కూడా ఏది లేదు. ఎంతసేపటికి ఏం చేస్తారు ఇక మొత్తం మీకు మా ఓట్లు మీరు ఎంపీలు నిలబెట్టుకున్నా మా ఓట్లన్నీ మీకే ఇస్తాం, కానీ కలిసి ఉందాం అన్నట్టుగా అన్నా కానీ వినేటట్టు లేదు అక్కడ bjp. ఓన్లీ మీరు పార్టీని మెర్జ్ చేస్తేనే మిమ్మల్ని ఆదుకుంటామన్న ఒక కొన్ని నిబంధనలు ముందర పెట్టినట్టు కనిపిస్తుంది. ఖచ్చితంగా పెడతారు, ఎందుకంటే మరి ఇప్పుడు అట్లాంటి నిబంధనలు పెడితేనే వంగుతారు ఎవరైనా, లేకుంటే వంగరు. టైం వచ్చినప్పుడే వంచాలి. అది bjpకి వెనతో పెట్టిన విద్య, ఎక్కడ ఎవరిని ఎట్లా ఉంచాలో అది వంచుకొని కలుపుకుంటుంది. గతంలో ఏం చేశారంటే ఎన్నో పార్టీలు పుట్టినాయి, congress పార్టీ ఉన్నప్పటి నుంచి ఎన్నో పార్టీలు, చిన్న చిన్న పార్టీలు పుట్టినాయి. తర్వాత పార్టీని మెయింటైన్ చేయలేక congress పార్టీలు మెర్జ్ చేసినవి ఉన్నాయి. కానీ congress పార్టీ ఏం చేసిందంటే బీఆర్ఎస్ని నమ్మింది.
ఎందుకంటే మేము మెర్జ్ చేస్తాం తెలంగాణ ఇస్తే, నాకు ఇంకా తెలంగాణ వచ్చినాక నాకు ఇంకా అంతకంటే గొప్ప పదవి ఏమున్నదని కేసీఆర్ అయ్యేలా మాట్లాడిండు. సోనియా గాంధీ కాళ్ళ మీద పడి మాకేం అవసరం లేదు, మేము మెర్జ్ చేస్తాము, ఇక మాకు తెలంగాణ వస్తే అంతకంటే సంతోషం ఏముందని చెప్పిండు. యువతలకు వచ్చిండు, ఎన్నడూ ఎమ్మెల్యేగా పోటీ చేయని ఆయన చక్కగా వచ్చిండు, డైరెక్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. కానీ అప్పటికీ తెలంగాణ ప్రజలు గుర్తించలేకపోయారు, ఈ దొంగ ఎమ్మెల్యేగా ఎందుకు పోటీ చేస్తున్నాడని. మాకు సంబంధం లేదు, మేము పోటీ చేస్తాం, తర్వాత చూద్దాం కలుద్దాం అన్నట్టుగా ఏదో చెవులు కుట్టిండు. తర్వాత మెజార్టీ రాగానే హేయ్ గాడిదనేది అన్నాడు, మాకు వాళ్ళకి సంబంధం లేదు అని అధికారంలో కూర్చున్నాడు. congress పార్టీ తెలంగాణ ఇచ్చింది, అది తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇచ్చిందంటే ఎంతోమంది బలిదానాలు అంటే అడగంగానే ఎంబటే ఎవ్వరు ఇస్తారు, అదేమన్నా గిఫ్ట్ కవర్ కాదు కదా ఇస్తందుకు. ఇప్పుడు అక్కడ వాళ్ళకెంత నష్టమవుతుంది, వీళ్ళకెంత నష్టమవుతుంది అన్నీ ఆలోచన చేసుకోవాలి. లాస్ట్కి ఇచ్చేటోళ్ళకి ఎంత నష్టమవుతుందని కూడా ఆలోచన చేసుకొని ఇవ్వాలి. కాబట్టి లాస్ట్కు ఫైనల్గా నష్టపోయింది ఎవరంటే congress పార్టీ నష్టపోయింది. అక్కడ ఆంధ్రలో మొత్తానికి పూర్తిగా భూస్థాపితం అయిపోయింది తెలంగాణ ఇచ్చినందుకు. దాన్ని అయినా కానీ తెలంగాణను అనౌన్స్ చేసిందంటే తెలంగాణలో ప్రజలు గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలి తెలంగాణ ఇచ్చినందుకు congress పార్టీని. అక్కడ చంపుకున్నది, కానీ ఇక్కడనన్నా మన పార్టీని బతికించినామా? అప్పుడు బతికేయలే. 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ అధికారంగా అప్పచెప్పినాం. కాబట్టి ఇక నుంచి అయినా మనం కొంచెం విశ్వాసంగా congress పార్టీకి వాస్తవానికి ఇంకొక 20 ఏళ్ళు పట్టం కట్టాల్సిందే. వాళ్ళ అభివృద్ధి దాంతోపాటు ఏంటంటే ముఖ్యమంత్రి revanthreddy ఆయన ఓన్లీ సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటుండు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కావచ్చు, బీసీ రిజర్వేషన్ అనేది ఆయన ఒక ఓసీగా ఉండి బీసీల మీద రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్నాడు. అంటే ఇటువంటి నిర్ణయాలు ఏ నాయకుడు కూడా తీసుకోడు. ఇప్పుడు ఢిల్లీలో సభ పెట్టినప్పుడు ఎంతోమంది మెచ్చుకుంటున్నారు, అంతమంది ప్రశంసలు పొగడ్తలతో ముంచెత్తున్నారు. సాధారణ కార్యకర్త నుంచి ఒక ముఖ్యమంత్రి స్థాయి దాకా ఎదిగిండు అని చెప్పేసి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నామని చెప్పేసి ఆ మీటింగ్లలో గొప్పగా చెప్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి.